ఓం అనే శబ్దానికి శరీరంలోని భాగాలు మాత్రమే స్పందిస్తాయి. కానీ భార్య పిలిచే ఏమండి అనే భార్య పిలిచే శబ్దానికి శరీరంలోని అన్ని భాగాలు స్పందించటమే కాదు, పరుగులు కూడా పెడతాయని తేలింది. గోవిందు, మా ఆవిడ కన్నా నాకే పవర్ ఎక్కువరా. అరవింద్, వెరీ గుడ్, చాలా గొప్ప విషయం చెప్పావురా. ఈ మాట ఈరోజే నీ నోటి నుండి వింటున్నా. గోవిందు, నాకు తెలియదురా, మొన్న కళ్ళజోడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను నా భార్య కళ్ళ పరీక్షలు చేయించుకుంటే మా ఆవిడ కంటే నా కళ్ళ పవర్ ఎక్కువ అని చెప్పాడు. అరవింద్, అలాగా, ఇంట్లో నీ భార్య దగ్గర నీ పవర్ అనుకున్నాలే. హరీష్, ప్రియా, సినిమా హీరోయిన్ సౌందర్యని చూసావా? ప్రియా, నాకు బాగా తెలుసు, సౌందర్య నటించిన సినిమాలన్నీ చూశా, చాలా అందంగా ఉంటుంది. హరీష్, సౌందర్య కన్నా నువ్వు వంద రెట్లు అందంగా ఉన్నావు. ప్రియా, thank you. నువ్వు కూడా సినిమా హీరో శోభన్ బాబులా అందంగా ఉంటే నేను నిన్ను పొగిడేదాన్ని. హరీష్, దానికి ఎందుకులే ఫీల్ అవ్వటం, నువ్వు కూడా నాలా అబద్ధం చేస్తే సరి.